హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక డిఫరెంట్ టాపిక్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, సో రీసెంట్గా అయితే ఒకరిద్దరు ఒక కామెంట్లు అయితే ఒక డౌట్ అయితే అడిగారు. సో అది కాకుండా సో నేను ఈ టాపిక్ గురించి చాలా రోజుల క్రితం అయితే వీడియో చేద్దామైతే నేను ఫిక్స్ అయితే ఉన్నాను. కాకపోతే సో ఈ జాబ్ వీడియోస్లో పడితే కుదరలేదు. సో ఈరోజు వీడియోలో మీకు దాని గురించి మీకు పూర్తిగా అయితే వివరిస్తాను. సో అదేంటో, ఆ టాపిక్ ఏంటో. సో ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే అన్న డైరెక్ట్గా మనం supervaiser కావచ్చు, లేకుంటే ట్రావెల్ supervaiser కావచ్చు, లేకుంటే లైన్ లీడర్ కావచ్చు, లైన్ supervaiser కావచ్చు, అవ్వచ్చా? అయితే ఒకవేళ దానికి మనం అప్లై చేయాలంటే ఏమి క్వాలిఫికేషన్ ఉండాలి, వాళ్ళకి శాలరీ ఎంత ఉంటుంది, వాళ్ళకి డ్యూటీస్ ఎలా ఉంటాయి, అంటే జనరల్లో ఉంటాయా లేకుంటే ఎంప్లాయీస్తో పాటు షిఫ్ట్లో పోవాలన్నా, అలాగే ట్రావెల్ supervaiser అవ్వాలంటే ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, ఏం అనుభవం ఉండాలి, ఏమేమి గుర్తిస్తారు, ఎలా సెలెక్ట్ చేస్తారు అన్నట్టుగా అయితే అడిగారన్నమాట ఈ మధ్యకాలంలో. సో ఈ కామెంట్ నాకు దగ్గర దగ్గర ఒక 2-3 డేస్ ముందైతే వచ్చిందనమాట. నేను లాంచ్ చేసిన వీడియోస్ కింద అయితే వచ్చింది. సో నేను దీని గురించి మొత్తం స్టడీ చేసి అయితే కొన్ని పాయింట్స్ అయితే నేను రాసుకుని అయితే నేను మీకు ఈ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఓపిక్గా అయితే లాస్ట్ వరకు చూడండి. సో ఫర్దర్గా ఎవరన్నా సో అంటే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళే కాదు, క్వాలిఫికేషన్ లేని వాళ్ళు కావచ్చు, చదువుకునే వాళ్ళు కావచ్చు, ఇక్కడ supervisorగా లైన్ లీడర్గా పనిచేస్తున్నారు. సో వాళ్ళని ఎలాగైతే సెలెక్ట్ చేస్తారు, ఎలాగైతే ఉంటుంది డ్యూటీ అనేది మీకు చెప్తాను ఈ వీడియోలో. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. So ఇంతవరకు ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూస్తుంటైతే సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు నేరుగా అయితే మీ మొబైల్కి అయితే వచ్చేస్తుంది అనమాట నోటిఫికేషన్ రూపంలో. సో ఫ్రెండ్స్, ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, సో మన ఛానల్ నుంచి ఎప్పుడన్నా వీడియో వచ్చిందంటే సో దయచేసి నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే చూసేయండి. చూసేస్తేనే మీకు ఆ జాబ్ ఏంటో, సో మీకు ఏదైనా సూటబుల్ అవుతుందా లేదనేది మీకు కరెక్ట్గా అయితే మీరు గెస్ చేయగలుగుతారు. ఓకేనా? లేట్ చేశారు అనుకోండి, సో టైం అయితే ఉండదన్నమాట. మనకు ఎప్పుడైతే పంపిస్తారో అనేది మనకు తెలియదు అనమాట. సో నేను నిన్న లాంచ్ చేసినప్పుడు వీడియోలో ఒక డేట్ దాటిపోయిన జాబ్స్ అయితే రెండు ఉన్నాయన్నమాట. అయినా కానీ మీకు నేను పోస్ట్ చేస్తాను. బై ఛాన్స్ ఆ నెంబర్ మీరు ఫోన్ చేస్తే ఏదైనా దొరికితే మనం పోవచ్చు అనేసి. సో అందుకేంటంటే టైం అనేది ఉండదన్నమాట. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా నేను మీకు చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను, మన ఛానల్ నుంచి ఎవరన్నా అంటే ఏదైనా వీడియో వచ్చిందంటే వెంటనే చూడడానికి అయితే ట్రై చేయండి. సరేనా? మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
So friends, అయితే ఈ వీడియోలో మీకు ఒక 2 పాయింట్స్కి డివైడ్ చేస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అర్థమవుతుంది అనమాట. 2 టైప్స్ అంటే నెంబర్ 1 వచ్చి సో కంపెనీలో supervaiser పోస్ట్ ఎలా వస్తుంది, అలాగే లైన్ లీడర్ పోస్ట్ ఎలాగ వస్తుంది, మామూలుగా ఎంప్లాయ్ పోస్ట్ ఎలాగ వస్తుంది, ప్రమోషన్ ఎలాగ వస్తాయి, వాళ్ళకి శాలరీస్ ఎలా ఉంటాయో చెప్తాను. సెకండ్ పాయింట్ ఏంటంటే సో ట్రావెల్ సంబంధించి, సరేనా? అందరూ అంటే అందులో కొంతమంది ట్రావెల్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట.
సో ఒకవేళ ఈ travel first of all cab driver ఎలా రావాలి, లేదా బస్ డ్రైవర్ ఎలా రావాలి, ఎలా చూస్తారు, ఏం చూస్తారు, అలాగే నెక్స్ట్ supervaiser ఎలా అవ్వాలి, ఒకవేళ అయితే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఆ తర్వాత మేనేజర్. ఓకేనా? సో ఈ రెండు పాయింట్ అయితే మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొంచెం వీడియో కూడా లెంత్ ఉండే అవకాశం ఉంటుంది, ఒక 10 మినిట్స్ దాకైతే. సో ఓపిక అయితే చూడండి, తొందరగా ముగించేస్తాను. సో ఫస్ట్ అయితే డైరెక్ట్గా మనం లైన్ supervaiser కావచ్చు, లైన్ లీడర్ కావచ్చు, టీమ్ లీడర్ కావచ్చు, సో మనం డైరెక్ట్గా అయిపోవచ్చా అని చూస్తే ఫ్రెండ్స్ చాలామందికి తెలిసే ఉంటుందన్నమాట. సో ఎక్కడన్నా కంపెనీలు పనిచేసిన వాళ్ళకి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు లైన్ లీడర్ కావచ్చు, లైన్ supervaiser పోస్ట్ కావచ్చు, డైరెక్ట్గా అయితే మనకు ఎవరు. ఓకేనా? సో దీనికైనా క్వాలిఫికేషన్ కావాలంటే అది కూడా మీకు చెప్తాను. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఉన్నాడు. ఆ పర్సన్ ఒక కంపెనీలో మామూలు ఎంప్లాయీగా చేరనుకుందాం. సో అతను ఒక 1 year, minimum 1 year అతను కరెక్ట్గా వర్క్ చేసి ఉండాలి. ఆ తర్వాత ఎలాంటి ఆబ్సెంట్ లేకుండా, ఓకేనా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా అతనికి ఇచ్చిన వర్క్ని సో ఫుల్ఫిల్ చేస్తూ ఉంటే ఆ తర్వాత ఇంతకు ముందున్న supervaiser కావచ్చు, లైన్ లీడర్ కావచ్చు, ప్లాంట్ ఇన్ఛార్జ్ కావచ్చు, గమనించి అతనికి అసిస్టెంట్ supervaiser పోస్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? సో అసిస్టెంట్ supervaiser కూడా మనకు 3 to 6 months అబ్జర్వేషన్లో పెడతారు. ఓకేనా? సో అతనికి లైన్ ఇస్తారన్నమాట. లైన్ ఇచ్చి నిన్ను లీడ్ చేయమంటారు. సో నువ్వు ఏ ప్రాబ్లం రాకుండా, ఏ మెటీరియల్ ప్రాబ్లం రాకుండా, ఒకవేళ మెటీరియల్ తగ్గినా పెరిగినా నువ్వు మేనేజ్ చేసుకొని చేయగలగన్నమాట. చేస్తే ఆ తర్వాత పర్మనెంట్ సూపర్ పోస్ట్ అనేది ఇస్తారు. ఓకేనా? అదేవిధంగా ఆ సూపర్ పోస్ట్ని మీరు కంటిన్యూగా, అంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా లైన్ని సఫలంగా మీరు రన్ చేసినట్టయితే మీకు ఆ తర్వాత ఇంకేదైనా ప్లాంట్ ఇన్ఛార్జు, ప్లాంట్ మేనేజరు, లేకుంటే లైన్ లీడరుగా చేసితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇది నేను అపాచీలో అయితే నేను ఫేస్ చేశాను అనమాట. ఓకేనా? సో అది ప్లస్ ఇక్కడ జరుగుతున్న దాన్ని మొత్తం నేను స్టడీ చేసి మీకు చెప్తున్నాను అనమాట. ఇందులో ఇంకొక పాయింట్ ఏంటంటే, సో నేను అపాచీలో 5 years పనిచేశాను. సో ఈ 5 yearsలో నాకు దగ్గర దగ్గర 3 years తర్వాత అయితే సో మీకు అసిస్టెంట్ ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట supervisor. So చదువుకున్నావు, ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది కాబట్టి నీకు ఇస్తాను, చేసుకుంటావా చేస్తావా అనేసి అడిగారనమాట. సో ఫ్రెండ్స్ ఇక్కడ చాలామంది ఏంటంటే, సో లైన్ లీడరు లేకుంటే supervisor లేకుంటే ఇంకేదైనా టీమ్ లీడరు, సో ఇంకేదైనా ప్లాంట్ మేనేజరు ఇన్ఛార్జ్ అయితే మనకు శాలరీ బాగా వస్తుంది, సో మనకు అధికారం కూడా ఉంటుంది అని చెప్పి కొంతమంది అయితే ఆలోచిస్తారు. అలాగే కొంతమంది ఆశపడతారు కూడా. సో దానికి తప్పైతే లేదు. సో ఇక్కడ మేము మెయిన్ గమనించాల్సిన విషయం ఏంటంటే, సో అందరికీ తెలిసిన విషయం ఇది. సో మనకు వర్క్ పెరిగిందంటే శాలరీ పెరుగుతుంది, అలాగే మనకు ప్రెజర్ కూడా అంతే లెవెల్ అయితే ఉంటుందన్నమాట. ఇది మీరు కొంచెం గుర్తించాల్సిన విషయం అనమాట. ఓకేనా? సో మనం మామూలుగా ఎంప్లాయీగా వచ్చి వర్క్ చేసుకొని శాలరీ కొంచెం తగ్గిన ప్రాబ్లం లేకుండా మనం చేసుకొని వెళ్ళిపోయామనుకోండి, సో మనకు అంతవరకు ఉందన్నమాట. లేదు మనకు అసిస్టెంట్ కావాలి, అసిస్టెంట్ supervaiser కావాలి, లేకుంటే లైన్ లీడర్ కావాలి, లేకుంటే టీమ్ లీడర్ కావాలి అని ఆశ పెడితే దాని తగ్గట్టు మనం వర్క్ చేయాల్సి ఉంటుంది, కష్టపడాల్సి ఉంటుంది. ఓకేనా? ఆప్షన్ పెట్టకూడదు. ఏదైనా ప్రాబ్లం చెప్తే అది మనం సాల్వ్ చేయగలగాలి. ఓకేనా? సో ఇవన్నీ బేస్ చేసుకొని అయితే ఉంటుందన్నమాట. సో మొత్తానికి నేను చెప్పాల్సింది ఏంటంటే, సో మనకు వర్క్ పెరిగితే శాలరీ పెరుగుతుంది, అలాగే బాధ్యత ప్రెజర్ కూడా పెరుగుతుంది అనమాట. సో ఇవన్నీ మేము సిద్ధంగా ఉన్నాం, మేము ప్రాబ్లం లేదు, మేము చేసుకుంటాం అని చెప్పి ఎవరికైనా ధైర్యం ఉంటే సో ఇలాంటి పోస్ట్కి అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేయండి అనమాట. సో మీరు కామెంట్లు అడిగారు, సో మంచి క్వశ్చన్, తప్పలేదనమాట. మీ డౌట్ మీరు అడిగారు అనమాట. సో దాన్ని క్లారిఫై చేయడం కోసమే నేనైతే ఉన్నాను. ఓకేనా? ఇలాగే ఈ కంపెనీలో కాదు ఏ కంపెనీలో కావచ్చు, సేమ్ ప్రాసెస్ అయితే రన్ అవుతుంది అనమాట. కాకపోతే కొంచెం అటు ఇటుగా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో లైన్ లీడర్ అనుకుంటాం కానీ ఒక లైన్లో మీరు లీడర్గా పనిచేస్తూ ఉంటే సో ఏదైనా ప్రాబ్లం అయితే చాలామంది అయితే వచ్చి మిమ్మల్ని అయితే క్వశ్చన్ చేస్తారనమాట. దాన్ని మీరు సమాధానం చెప్పాలి. ఆ తర్వాత ఆ ప్రాబ్లమ్ని మీరు రెక్టిఫై చేయగలగాలి. ఓకేనా? సో ఎన్ని ఉంటాయన్నమాట. ఇది మీరు నేరుగా సూపర్ రావాలంటే, లైన్ లీడర్ రావాలన్నా, లేక టీమ్ లీడర్ రావాలన్నా సో విషయం అయితే ఇదనమాట. ఓకేనా? ఇంకోటి ఏంటంటే మెయిన్, సో డైరెక్ట్గా అయితే మీకు లైన్ లీడర్ పోస్ట్ కావచ్చు, సూపర్ పోస్ట్ కావచ్చు అయితే ఖచ్చితంగా అయితే ఎవరు దీని మాత్రం నేను చెప్పగలను. ఓకేనా? సో ఇంకా ఇందులోనే ఇంకో పాయింట్ మర్చిపోయాను. సో దీనికి క్వాలిఫికేషన్ ఏమైనా ఉండాలరా అంటే, సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్లో ఎంప్లాయీగా చేరినా కానీ మీకు మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలన్నమాట. సరేనా? లేదా డిప్లొమా ఆ రేంజ్ ఉండాలన్నమాట. నేను 10th fail, 10th లోపలే మాకు రావాలంటే కొంచెం కష్టం అనమాట. ఇస్తారు, ఈ క్వాలిఫికేషన్ కూడా ఇస్తారు, కాకపోతే చాలా కష్టపడాల్సి ఉంటుందన్నమాట. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ముందుకు రావాల్సి ఉంటుందన్నమాట. ఆ విధంగా చాలామంది వచ్చిన ఉన్నారు. సో supervaiser కావచ్చు, లైన్ లీడర్ కావచ్చు, టీమ్ లీడర్ కావచ్చు, అవి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఓకేనా? ఇంకా చెప్పాలంటే ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువైతే సో బయటికి వెళ్ళిపోయిన రోలు కూడా ఉన్నాయన్నమాట. సరేనా? ట్యాగ్ తీసి ఇచ్చేసి వెళ్ళిపోయే రోలు కూడా ఉన్నాయి. నేను చూశాను కూడా నా కళ్ళతో. ఓకేనా? అందుకనే నేను మొత్తం స్టడీ చేసి సో జరిగింది ఇప్పుడు జరగబోయేది మొత్తం నేను స్టడీ చేస్తే మీకు క్లారిటీ అయితే ఇస్తున్నాను అనమాట. ఓకేనా? సో ఎవరన్నా మాకు ఈ పోస్ట్ కావాలంటే కొంచెం కష్టపడండి బాగా, మీకైతే వస్తుందన్నమాట. ఇది ఫస్ట్ పాయింట్. ఇంకా సెకండ్ పాయింట్ ఏంటంటే సో ట్రావెల్స్ సంబంధించి. ఓకేనా? చాలామంది ఈ ట్రావెల్స్లోకి రావాలంటే ఎలా తీసుకుంటారు, అర్హత ఏముండాలి అంటే క్వాలిఫికేషన్ ఏముండాలి, ఎక్స్పీరియన్స్ ఏముండాలి, అందులో ఏం వర్క్ చేస్తారు, ఓకేనా, మనం మన పై వాళ్ళకి ఏ ఏ వర్క్లు అప్పచెప్పాలి, ఓకేనా, దీని గురించి అయితే నేను చెప్తాను. దీని గురించి నేను ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలను, ఎందుకంటే నేను ప్రజెంట్ ఈ ఫీల్డ్లో ఉన్నాను. సరేనా? ప్రజెంట్ నేనైతే ఎస్ఆర్టీ ట్రావెల్స్ అయితే నేను పనిచేస్తాను అనమాట. ఇది ఎస్ఆర్టీ. ఓకేనా? సో ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి తిప్పించిందనమాట, కొంచెం అర్థం చేసుకోండి. సో ఎస్ఆర్ ట్రావెల్స్లో ఉన్నానమాట. సో నా గురించే తీసుకుందాం, అది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే నేను ఈ ట్రావెల్స్లో ఎన్ని రోజులుగా చేస్తున్నాను, అలాగే ఎప్పుడు చేరాను, ఆ తర్వాత నన్ను ఎలా తీసుకున్నారు, ఒకవేళ నేను ఇప్పుడు ప్రజెంట్ క్యాబ్ డ్రైవర్ పనిచేస్తాను కదా, క్యాబ్ డ్రైవర్ని ఎందుకు పనిచేస్తున్నాను, ఇంకా ముందు నేను ఎందుకు వెళ్ళలేదు అంటే I mean supervisor కావచ్చు, ఇంకేదైనా మేనేజర్ కావచ్చు, ఇన్ఛార్జ్ కావచ్చు, సో ఎందుకు కాలేదు, నాకెందుకు నేను ఇంట్రెస్ట్ చూపించట్లేదు అని మీకు చెప్తాను. సో దీని బేస్ చేసుకుని అయితే మీకు ఒక అర్థమవుతుంది అనమాట. మీరు ఒక డెసిషన్కి అయితే వస్తారు, ఓకేనా. సో ఫ్రెండ్స్, నాకైతే క్యాబ్ డ్రైవర్గా నాకు 13 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. సో ఫస్ట్లో మనకు 4 వీలరు, అలాగే బ్యాడ్జ్, అలాగే హెవీ అని సో మనకు లైసెన్స్లు ఉంటాయి. దాన్ని క్రమం క్రమంగా తీసుకోవాలన్నమాట. నేను పాయింట్ టు పాయింట్ తీసుకున్నాను అనమాట. అంటే డేట్ వైజ్గా లేట్ లేకుండా ముందు లేకుండా అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో నేను ప్రజెంట్ అయితే ఈ కంపెనీలో నేను అంటే ఎస్ఆర్టీ కంపెనీలో నేను 1 ఇయర్ క్రితం చేరానమాట. ఇప్పుడు జనవరి కదా, జనవరి ఇది ఈరోజు 10th కదా. సో నేను లాస్ట్ ఇయర్ నేను జనవరి 20th అయితే నేను ఇక్కడైతే జాయిన్ అయ్యాను అనమాట. సో దాని ముందు నేను ఇలాగా లైసెన్స్ తెచ్చుకొని 4 వీలరు, టెంపో, ఏదైనా కార్లు అవి బస్సు కూడా తోలి అయిపోయిందనమాట. సో ఇక్కడికి వచ్చినాక మీకు చెప్తాను క్లియర్గా, టైం వేస్ట్ చేయకుండా. ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ అయిపోయింది కదా. సో ఈ 1 ఇయర్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను సూపర్వైజర్ అవ్వాలంటే అంటే ఏమేమి చూస్తారా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లైసెన్స్ ఏముంది, సరేనా, లైట్ ఉందా, బ్యాడ్జ్ ఉందా, హెవీ ఉందా, హెవీ ఉంది, ఓకే ఎలిజిబుల్, ఓకేనా. సో ఇతనికి ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, 13 ఇయర్స్ ఉంది, ఓకే క్లియర్, ఎలిజిబిలిటీ ఓకే. కానీ ఇతనికి సూపర్ పోస్ట్ ఎందుకు ఇవ్వాలి, ఓకేనా. అంటే నాకు ఈ కంపెనీలు అంటే ఎస్ఆర్లు కావచ్చు ఎక్కడైనా కావచ్చు, సూపర్వైజర్ పోస్టు ఎందుకు ఇవ్వాలి, అతనికి ఏ అర్హత ఉందరా అంటే, సో నాకున్న supervaiser నన్ను రెఫర్ చేస్తాడు అనమాట. ఏమని రెఫర్ చేస్తాడు, సో బాలా ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర 1 ఇయర్ అయింది, సో ఇక్కడ అన్ని లోడ్ పార్ట్లు అలాగే వర్క్ అన్నీ అతనికి తెలుసు అనమాట, అందుకైతేనే ఇది నేను తీసుకుంటున్నాను అంటారు. సో అప్పుడు నన్ను ఏమని టెస్ట్ చేస్తారంటే, సో ఈ 1 ఇయర్ నేను కరెక్ట్గా నేను డ్యూటీ చేస్తున్నానా, ఆప్షన్లు ఏమన్నా పెట్టినానా, సో హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వచ్చినాయా, నేను ఫిట్నెస్ పరంగా బాగున్నానా, ఓకేనా. సో ఇతనికి సూపర్ పోస్ట్ ఇస్తే ఇతని కింద దగ్గర దగ్గర 20 మంది నుంచి దగ్గర దగ్గర 40 మంది లోపల డ్రైవర్స్ని ఉంటారు. ఇందరినీ ఇతను హ్యాండిల్ చేయగలడా? ఒకడు లీవ్ పెడతాడు, ఇంకోటి చెప్పకుండా లీవ్ పెడతాడు, ఇంకో టైంకి బస్ తీయడు, ఓకేనా, ఇంకొకటి డ్రింక్ చేసి పట్టుకునేస్తాడు, సరేనా. ఇవన్నీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇతను అతన్ని ఫేస్ చేయగలడా, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయగలడా అని అంత సామర్థ్యం ఇతనికి ఉందా అని చూస్తారనమాట. చూసి ఓకే చేయగలడు, అలా నేను అంటే ఏమంటారని కొంచెం ముందుగా మనకు ఇస్తారు కదా, అంటే మనకి ఎలాంటి పోస్ట్ ఇవ్వకపోయినా కానీ నువ్వు చూసుకోబాలా లేకపోతే నువ్వు చూసుకోవాలని చెప్పి చెప్తారనమాట. సో మనం చేస్తూ ఉంటాం, మన వెనకాల వాళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటారు అనమాట. సో ఎంతవరకు పర్ఫామ్ చేస్తున్నాడు, ఓకేనా, ఇతను ఎలిజిబిలిటీ కాదనేసి ఇస్తారనమాట, ఓకేనా. సో అలాగైతే డ్రైవర్ నుంచి అంటే క్యాబ్ డ్రైవర్ నుంచి సూపర్ పోస్ట్కి వెళ్తాడు. సూపర్ పోస్ట్లో ఇంకా అతను చేయాల్సిన వర్క్స్ ఏముంటాయంటే నేను చెప్తాను ఇప్పుడు. అలా మనం చేసి చూపించగలిగితే ఆ తర్వాత మనకు ఇన్ఛార్జ్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట, సరేనా. సూపర్ కన్నా కానీ ఇంకా హెడ్ ఇంకో అతను ఉంటాడు, సో ఆ పోస్ట్ కూడా మనకు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట, ఓకేనా. సో ఇక్కడ సూపర్వైజర్గా అంటే ట్రావెల్ సూపర్వైజర్గా మనం రావాలంటే ఇక్కడ కొన్ని చేయవలసిన పనులు అయితే ఉంటాయన్నమాట. అవి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే అనుకుందాం, నేనే ఒక సూపర్ పోస్ట్కి ఎంపికయ్యాను అనుకోండి, ఈరోజు 10th కదా. సో నేను రేపు నుంచి నాకు సూపర్ పోస్ట్ ఇచ్చారనుకోండి. సో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనేం చేయాలంటే ఫస్ట్ పాయింట్ చూస్తే మామూలుగా వెహికల్స్ మనకు రకరకాల ప్లేస్ నుంచి చేస్తారు కాబట్టి మనకు ఫర్ ఎగ్జాంపుల్ 4:30 అనుకుందాం, 4:30కి స్టార్ట్ అవుతుంది అనుకుందాం లాంగ్ బస్సు, ఇంకా దగ్గర బస్సు ఒక 5 చేస్తారు అనుకుందాం. సో మనం 4:30 అంటే 4:30 కన్నా ముందే మనం లేచి గ్రూప్ చూసుకోవాలన్నమాట. గ్రూప్లో అందరు డ్రైవర్స్ గ్రూప్ ఉంటారన్నమాట. ఆ గ్రూప్లో ప్రతి ఒక్కరూ నా వెహికల్ రెడీగా ఉంది షిఫ్ట్కి అని మనం ఒక మెసేజ్ చేస్తాం అనమాట, కన్ఫర్మేషన్ మెసేజ్ అనేది చేస్తాం అనమాట. ఎవరు వేయలేదో చూసుకోవాలి. వాడు ఎవరినా వేయకపోతే అతనికి కాల్ చేయాలి. కాల్ చేసి లిఫ్ట్ చేసి అయితే ఓకే, లేకుంటే అంటే అతను ఎందుకు కాల్ లిఫ్ట్ చేయలేదు, ఓకేనా, కారణం ఏంటి, అతను ఎక్కడ ఉంటాడో మనం ఎక్కడ ఉంటాం. సో కాల్ చేసి కాల్ లిఫ్ట్ చేయలేదు, సో ఆ సమయానికి మనం డ్రైవర్ని అరేంజ్ చేసి వెహికల్ని తీయించగలగాలి, ఓకేనా. సో నెక్స్ట్ ఏంటంటే ప్రతి వెహికల్కి మనం డీజిల్ అనేది ఫిల్ చేస్తాం, తెలిసింది కదా అందరికీ. సో ఆ డీజిల్ ఫిల్లింగ్ వచ్చి ప్రతి వెహికల్ మైలేజ్ ఎంత వస్తుంది, సరేనా. ఒక వెహికల్ 7 వస్తుంది అనుకోండి, ఇంకో వెహికల్ 6.5 వస్తుంది, ఇంకో వెహికల్ 6 వస్తుంది అనమాట. సో అవి ఎందుకు వస్తుంది, అన్నీ ఈక్వల్గా రావాలని చెప్పేసి పైనుంచి మనకు ఆర్డర్స్ ఉంటాయి. సో అలాగే శాలరీస్ టైం పడుతుందా లేదో చూసుకోవాలి. ఒకవేళ పడకపోతే సో డ్రైవర్స్ అందరూ మనల్ని ఫోర్స్ చేస్తారు, సో ఇంకా ఎందుకు మాకు శాలరీస్ పడలేదు, మాకు ఇలా ఈఎంఐలు అవి అని చెప్పేసి వాళ్ళ ప్రాబ్లం చెప్తారనమాట. సో కంపెనీ వాళ్ళు మనం ప్రెషర్ చేయలేం. సో సార్ ఇంకా శాలరీ పడలేదు, ఇలాగ డ్రైవర్స్ వాళ్ళు మనం ఫోర్స్ చేస్తామని చెప్పేసి వాళ్ళు మనం ఫోర్స్ చేయలేం. సో ఇటుపక్క డ్రైవర్స్, అటుపక్క కంపెనీ, సో మధ్యలో ప్రెజర్ని అయితే supervaiser భరించాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. అలాగే ఈ డీజిల్ బిల్స్, ఇక ఏదైనా ప్రాబ్లం అయితే రిపేర్ బిల్స్, అలాగే మెకానిక్ బిల్స్ కూడా రావాలి. మీకు ఒక్క మాట చెప్పాలంటే సో మామూలుగా డ్రైవర్కి 24 అవర్స్ డ్యూటీ ఉంటే సో సూపర్ కూడా ఇంకా అంటే 24 అవర్స్ ఉండి అయితే వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. సో నాకైతే 24 అవర్స్ డ్యూటీ కదా, నేను చేసుకుని వెళ్ళిపోతాను. నెక్స్ట్ ఇంకో డ్రైవర్ వస్తారనమాట. కాకపోతే సూపర్ అంటే 30 డేస్ ఒక్కడే ఉంటారనమాట, ఓకేనా. సో ఇన్ని ఉండి అయితే చూసుకోవాల్సి ఉంటుంది. ఇది కొంచెం మీరు అర్థం చేసుకుంటారనేసి అర్థమే అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను, ఓకేనా. సో మీరు కంపెనీకి సూపర్గా, లైన్ లీడర్గా, సరేనా, ఇన్ఛార్జ్గా రావాలంటే ఏం చేయాలి, ఎలా ఉంటుంది వరకు, దానికి మనల్ని ఎలా ఎలిజిబిలిటీ తీసుకుంటారని చెప్పేసి ఒకటి. అలాగే ఇంకోటి ఏంటంటే సో ట్రావెల్ సూపర్వైజర్ కావచ్చు, లేకుంటే క్యాబ్ డ్రైవర్ కావచ్చు, రావాలంటే ఏమేమి తీసుకుంటారు, ఎలా ఉంటుంది ఎలిజిబిలిటీ అనేది మీకు సో ఈ వీడియో అయితే మీకు అర్థమైందనేసి అనుకుంటున్నాను, ఓకేనా. సో దీనికి సంబంధించి ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయొచ్చు, లేకుంటే ఇన్స్టాలో కూడా నన్ను అయితే ఫాలో అయ్యి మీరు మీకున్న డౌట్ని అయితే అడగచ్చు, నేను మీకైతే రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఇవాల్టి వీడియో. సో ఇది ఫ్రెండ్స్ నా ఎక్స్ప్లెనేషన్. సో నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో అందరికీ అడ్వాన్స్గా wish you happy Pongal. So ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ కుటుంబ సభ్యులతో, పాడి పశువులతో అందరూ పండుగని బాగా జరుపుకొని సంతోషంగా గడపాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.